పరిస్థితులు అయితే వైఎస్ఆర్సీపీ నేతలకి దాపురించాయంటే గనక ప్రస్తుత గణాంకాలు బట్టి చూస్తే అర్థమవుతోంది. ఇక పిఠాపురం వేదికగా చూసుకుంటే గనక 4 రౌండ్లు ముగిసేసరికి దాదాపు 20,000 ఓట్ల మెజారిటీతో janasena అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ముందంజలో ఉండటం కూడా ఇది ఒక అత్యద్భుతంగా చెప్పచ్చు. ఎందుకంటే 2019లో ఇండివిజువల్ గా పోటీ చేసినటువంటి janasena అధినేత పవన్ కళ్యాణ్ ఇటు గాజువాకలో కావచ్చు, అటు భీమవరంలో కావచ్చు ఘోర ఓటమిని చవి చూశారు ఆయన. సో ఇప్పుడు ఈ క్రమంలో తాను పోటీ చేసినటువంటి 21 అసెంబ్లీ, 2 లోక్సభ స్థానాలు, దాదాపు 2 లోక్సభ స్థానాలు కూడా ఆయనే కైవసం చేసుకునే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. janasena ఖాతాలో 2 లోక్సభ స్థానాలు ఉండబోతున్నాయి. మరోవైపు 21 అసెంబ్లీ స్థానాలు దాదాపు 18 నుంచి 19 స్థానాలు ఆయన పార్టీ janasena పార్టీ జయకేతనం ఎగరవేయబోతుందానంటే గనక ప్రస్తుతం కూటమి వేవ్ ప్రపంచంలో అదే కనిపిస్తోంది. ఇక వెనుకంజ దిశగా మంత్రి దాడిశెట్టి రాజా ఉన్నట్లుగా తెలుస్తోంది. నిజంగా దాడిశెట్టి రాజా విషయాన్ని కనుక మనం చూసుకుంటే గనక ఇక్కడ తుని వేదికగా యనమల రామకృష్ణుడు పోటీ చేయాల్సి ఉంది. ఆయన మాజీ ఆర్థిక మంత్రి, చంద్రబాబు కేబినెట్ లో ఉన్నారు. సో ఈ క్రమంలో ఆయన కాకుండా ఆయన తనయ దివ్య పోటీ చేసినట్లుగా పోటీ చేశారు. సో ఈ క్రమంలో దాడిశెట్టి రాజా చేతిలో ఆమె ఓటమి చవి చూడబోతున్నారు అనుకున్నటువంటి నేపథ్యంలో ఇది ఒక వేవ్ లో ఆమె కూడా గెలిచే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక రాయలసీమకి పెట్టని కోటగా ఉన్నటువంటి ఒక విషయానికి వస్తే గనక రాయలసీమలో గతంలో 52 స్థానాల్లో 49 స్థానాలు కైవసం చేసుకున్నటువంటి వైఎస్ఆర్సీపీకి ఈసారి, ఎందుకంటే ఆయన తండ్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో రాయలసీమని ఒక తమ కంచుకోటగా తీసుకున్నటువంటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి, ఆ తర్వాత ఆ తండ్రి అడుగుజాడల్లో నడిచినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అక్కడ రాయలసీమ వేదికగా 52 నియోజకవర్గాల ప్రజలు పట్టం కట్టినటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో 2019లో 52 స్థానాలు 49 స్థానాలు గెలిచినటువంటి వైఎస్ఆర్సీపీకి ఈసారి అక్కడ గడ్డుకాల